హాయ్ ఫ్రెండ్స్, గ్రూప్స్ ఇటు తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో వస్తున్నటువంటి అనేక ఎగ్జామ్స్కు సంబంధించి గతంలో అడిగినటువంటి ప్రశ్నలు, డిఎస్సి జనరల్ నాలెడ్జి సోషల్ సబ్జెక్టులో అడిగినటువంటి బిట్స్ కూడా ఇక్కడ మనం ఇస్తున్నాం ఫ్రెండ్స్. పల్లవులు మరియు చోళులకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి బిట్స్ గమనిద్దాము. పల్లవ వంశస్థాపకుడు ఎవరు? ఈ అడిగినటువంటివి చాలాసార్లు, సో గమనించండి. పల్లవ వంశస్థాపకుడు అనేటువంటి వ్యక్తి ఎవరో ఒకసారి గెస్ చేయండి. దీనికి సింహ విష్ణు ఆన్సరు. మహాబలిపురంలోని రథాల నిర్మాణం ఎవరి కాలంలో జరిగింది? వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మద్రాసులో ఉండేటువంటి మహాబలిపురంలో రథాల నిర్మాణము మరి చాలా అద్భుతంగా కూడా ఉంటుంది. నరసింహవర్మన్ వన్. నరసింహవర్మన్ వన్ యొక్క బిరుదు ఏమిటంటే మామల్లు. పల్లవుల రాజధాని ఏమిటి? ఇది అందరికీ తెలిసినటువంటిదే, కాంచీపురము, కంచిగా కూడా ప్రసిద్ధి. కైలాసనాథ దేవాలయం నిర్మించిన పల్లవి రాజు ఎవరు? కైలాసనాథ దేవాలయం నరసింహవర్మన్ టూ. మహాబలిపురం నరసింహవర్మన్, కైలాసనాథ దేవాలయం నరసింహవర్మన్ టూ అన్నమాట. అమరావతి శిల్పకళ ప్రభావం ఎక్కువగా కనిపించే వంశం ఏమిటి? వీటికి చదివిన వెంబటే ఆన్సర్ గెస్ చేయండి, తర్వాత ఆన్సర్ చూసుకోండి. అమరావతి శిల్పకళ అనగానే మనకు పల్లవులు. పులకేశి టూను ఓడించిన పల్లవ రాజు ఎవరు? వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, చాలాసార్లు అడిగారు ఇది. నరసింహవర్మన్ వన్ పులకేశి టూను ఓడించినటువంటి రాజు అన్నమాట. చోళ సామ్రాజ్యాన్ని పునరుద్ధరించిన రాజు ఎవరు? విజయ చోళుడు, విజయాల చోళుడు అన్నమాట. రాజరాజ చోళుడు రాజధాని ఏది? రాజరాజ చోళుడు యొక్క రాజధాని ఇది ఇంపార్టెంట్, తంజావూరు. తంజావూరులో బృహదీశ్వరాలయం కూడా ఉంది, ప్రసిద్ధి చెందినటువంటి ఆలయము. గంగైకొండ చోళపురాన్ని నిర్మించిన రాజు ఎవరు? రాజేంద్ర చోళుడు. గంగైకొండ రాజేంద్ర చోళుడు. చోళులలో అత్యంత శక్తిమంతుడు ఎవరు? చోళులలో అత్యంత శక్తిమంతుడు రాజరాజ చోళుడు అన్నమాట. ఈ రాజరాజ చోళుడి మీదనే మనకి బిట్టు కూడా ఉందన్నమాట. తంజావూరును రాజధానిగా చేసుకుని పరిపాలించాడు. పులకేశిని ఓడించింది. ఇవన్నీ కూడా కొంచెం జాగ్రత్తగా చదువుకోవాల్సినటువంటివి. బృహదీశ్వరాలయం నిర్మాణం ఎవరి కాలంలో జరిగింది? రాజరాజ చోళుడు. బృహదీశ్వరాలయం ఎక్కడ ఉంది అంటే తంజావూరులో. చోళుల నౌకాదళ వికాసం అత్యధికంగా ఎవరి కాలంలో జరిగింది? రాజేంద్ర చోళుడు. చోళులలో గ్రామ వ్యవస్థ అత్యున్నతంగా ఉన్న కాలం ఏది?
పరాంతకుడు, ఇది కొత్త బిట్టు, ఇది కొంచెం ఎక్కడ దొరకనటువంటిది, చాలా జాగ్రత్తగా చూసుకోండి. పరాంతకుడు గ్రామ వ్యవస్థ చోళులు. చోళులు అనగానే మనకు గ్రామ పరిపాలన కనిపిస్తుంది. శ్రీ విజయపై దండయాత్ర చేసిన చోళరాజు రాజేంద్ర చోళుడు. తంజావూర్ ఇన్స్క్రిప్షన్ ప్రసిద్ధి చెందిన రాజు రాజరాజ చోళుడు. కంచీపురం నగరానికి దేవాలయాల నగరం అని బిరుదు వచ్చే కారణం ఏ వంశం తెలిసినటువంటిది పల్లవులు. దక్షిణ గంగా ఉద్యమాన్ని అణిచిన చోళరాజు రాజరాజ చోళుడు. పల్లవులలో ఉత్తమ శిల్పకారుడు సంగీతకారుడుగా పేరుగాంచిన రాజు ఎవరు? మహేంద్ర వర్మన్. పల్లవులలో ఉత్తమ శిల్పకారుడు అంటే మనకి మహేంద్రవర్మన్ వన్. చెన్నై సమీపంలో మహాబలిపురం ఏ వంశ శిల్పకళకు ఉదాహరణ అంటే పల్లవులు. అర్ధరాత్రి దండయాత్రకు ప్రసిద్ధి చెందిన చోళరాజు, ఈ బిట్టు కూడా కొత్తది, కరికాల చోళుడు. పల్లవుల నౌకాదళాన్ని బలపరిచిన రాజు ఎవరు? నరసింహవర్మన్. నౌకాదళం అనగానే నరసింహవర్మన్ గుర్తుపెట్టుకోండి. చోళులలో అన్నదానం పద్ధతిని ప్రారంభించిన రాజు రాజరాజ చోళుడు. రాజేంద్ర చోళుడు, రాజరాజ చోళుడు మీద బిట్లు చాలా బాగా వస్తున్నాయి, గమనించుకోండి. ఈ బిట్లు విన్న తర్వాత ఒకసారి మళ్ళా ఆ టాపిక్ని రివైజ్ చేసుకోండి ఒక ఐదు నిమిషాలు. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పల్లవుల చివరి రాజు ఎవరు? మొదటి రాజు, చివరి రాజు, ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. అపరాజిత వర్మ. చోళుల ప్రధాన ఆదాయ వనరు భూమి మీదనే. చోళుల ఉత్తర మేరు శాసనం ఏ విషయానికి సంబంధించినది? ఇది అడిగాడు రీసెంట్గా కూడా. గ్రామ పరిపాలన, ఉత్తర మేరూరు శాసనం అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది బిట్స్. అర్ధరాత్రి దండయాత్ర ప్రసిద్ధి చెందిన రాజు ఎవరంటే కరాల చోళుడు. పల్లవుల్లో ఉత్తమ శిల్పకారుడు సంగీతకారుడు ఎవరంటే మహేంద్రవర్మన్ వన్. తంజావూరు ఇన్స్క్రిప్షన్స్ ప్రసిద్ధి చెందిన రాజు ఎవరంటే రాజరాజ చోళుడు. బృహదీశ్వర ఆలయం నిర్మాణం ఎవరి కాలంలో జరిగింది అంటే రాజరాజ చోళుడు. ఎక్కడ ఉందంటే తంజావూరులో. గంగైకొండ చోళపురాన్ని నిర్మించింది రాజేంద్ర చోళుడు. పులకేశి టూను ఓడించింది ఎవరయ్యా అంటే Narasimhavarman two. Okay friends, all the best, జై హింద్.